Welcome to Bharati Dairy. So చాలామంది డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటారు. డైరీ ఫామ్ స్టార్ట్ చేసేటువంటి వాళ్ళకు ముందుగా కొన్ని క్వాలిటీస్ కానివ్వండి, దాంతోపాటుగా బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి. డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలి అంటే అసలు ముందుగా ఉండాల్సినటువంటి ఆ ప్లేస్ కానివ్వండి, ఎంచుకునేటువంటి స్థలం కానివ్వండి, లేదనుకుంటే ఆ పశువులకు సంబంధించినటువంటి వేసేటువంటి దాన కావచ్చు, ఇంక్లూడింగ్ ఆ ఎంచుకునేటువంటి పశువు జాతులకు సంబంధించిన అంశాలు కూడా తెలిసి ఉండాలి. అయితే ముందుగా ఈరోజు మనం ఒక చాప్టర్ వైజ్గా ముందుకు వెళ్దాం. అసలు ఈ యొక్క డైరీ ఫామ్కి సంబంధించి ఏ విధమైనటువంటి సూచనలు తీసుకోవాలి, ఈ యొక్క పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి సూచనలు ఎట్లా ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి లాభాలు ఎలా ఉంటాయి, ఈ పాలలో వచ్చేటువంటి లాభాలు ఏంటి, దాంతోపాటుగా పశువుల నుంచి ఎలాంటి ఎలాంటి లాభాలు వస్తాయి, ఎన్ని రకాల లాభాలు ఉంటాయి, వీటన్నిటికి సంబంధించి ఇన్ డీటెయిల్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో చాలామంది డైరీ ఫార్మ్స్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అటు రైతాంగంతో పాటుగా యువ ఉద్యోగులు లేనటువంటి, ఉద్యోగం లేనటువంటి వాళ్ళు చాలామంది యువత కూడా ఆసక్తిగా కూడా ఈ యొక్క డైరీ ఫామ్లలోకి వస్తూ ఉన్నారు. అంతేకాకుండా సాఫ్ట్వేర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులు చాలామంది IT పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, సాఫ్ట్వేర్ రంగం నుంచి కూడా చాలామంది డైరీ ఫార్మ్స్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. డైరీ ఫార్మ్స్ స్టార్ట్ చేయడం కోసం ట్యూటోరియల్ వీడియోస్ చూసుకొని ఆ వీడియోస్ను ప్రిఫర్ చేసుకొని చాలామంది ఈ యొక్క డైరీ ఫార్మ్స్ మొదలు పెడతా ఉన్నారు. అయితే ఇప్పుడు పెరుగుతున్నటువంటి ఈ యొక్క డైరీ ఫార్మ్స్కి సంబంధించిన దాంట్లో చాలామంది ఈ యొక్క డైరీ ఫార్మ్స్ ఎట్లా స్టార్ట్ చేయాలి ఏంటి ఇవన్నిటిపైన ఒక అవగాహన లేకుండానే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అతి తొందరగా లాస్ అయిపోతూ ఉన్నారు. అండ్ దాంతో పాటుగా పెద్ద ఎత్తున కూడా ఒకేసారి పది పదిహేను ఆవులను తీసుకురావడం, దాంతోపాటుగా వాటిని మేపే విధానం కావచ్చు, ఆ పాలను ఎట్లా సప్లై చేయాలి, ఆ పాలను ఎక్కడికి పంపించాలి, ఎలా అమ్మాలి, అండ్ వాటికి సంబంధించి ఏం చేయాలి అన్నటువంటి దానిపైన ఒక క్లారిటీ లేకపోవడం వల్ల చాలామంది డైరీ ఫామ్లలో లాస్ అవుతా ఉన్నారు. సో ఈ డైరీ ఫామ్లకు సంబంధించి ఇన్ డీటెయిల్గా మనం చూసుకుంటే ఈరోజు మన టాపిక్ ఏంటి చాప్టర్లో అని అంటే పాడి పరిశ్రమ, దాంతోపాటుగా ప్రాముఖ్యతలు, అండ్ అదేవిధంగా డైరీ ఫామ్ ప్రారంభించేటువంటి వారికి కావాల్సినటువంటి సూచనలకు సంబంధించినటువంటి విషయాలను చర్చిద్దాం. ఇక పాడి పరిశ్రమ పలు ప్రయోజనాలకు సంబంధించినటువంటి అంశాల్లో ఈ యొక్క పాడి పరిశ్రమతో పాటుగా పలు రకాల ఆదాయాలు, ఇది ఒక పాడి పరిశ్రమకు సంబంధించి అంటే డైరీ ఫామ్లో ఉండేటువంటి లాభాలు ఏ విధంగా ఉంటాయి, దేని దేని నుంచి లాభాలు వస్తాయి, ఏ విధంగా వస్తాయి అనేది ఒక్కసారి మనం చూస్తే ముందుగా పాడి పరిశ్రమలో వచ్చేటువంటి మొదటి లాభం ఏంటంటే పాల ద్వారా అధిక మొత్తంలో లాభాలు పొందొచ్చు. దానికి సంబంధించి పాలల్లో వచ్చేటువంటి లాభాలు ఉంటాయి. అండ్ దాంతో పాటుగా పాల నుంచి ఏర్పడేటువంటి పదార్థాలు అంటే లైక్ పెరుగు కానివ్వండి, వెన్న కానివ్వండి, లేదనుకుంటే ఇంకా పాలకోవా లాంటివి కావచ్చు, లేదనుకుంటే పన్నీర్ లాంటివి కావచ్చు, వీటి వల్ల కొన్ని ఐస్ క్రీమ్స్ కూడా పాలతో తయారు చేస్తూ ఉంటారు. వీటికి సంబంధించిన లాభాలు కూడా ఈ యొక్క పాల పదార్థాల ద్వారా వస్తూ ఉంటాయి. ఇక దాని తర్వాత పాల నుంచి అంటే పశువుల నుంచి వచ్చేటువంటి దూడల ద్వారా కూడా, అంటే ఈ దూడలు అనేది పెరగడం వల్ల ఏంటి అని అంటే పశు సంపద అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ పశు సంపద పెరగడం వల్ల ఈ యొక్క డైరీ ఫామ్ ఏదైతే ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా కొంత ఎక్కువ బిజినెస్ని గెయిన్ చేసుకోవచ్చు, అధిక మొత్తంలో పాలన పొందవచ్చు. దాంతో పాటుగా ఆవుల నుంచి వచ్చేటువంటి మూత్రంతో పాటుగా పేడ, వీటి వల్ల కూడా లాభాలు ఉన్నాయి. సో మూత్రంతో కానివ్వండి, పేడతో కానివ్వండి అనేక లాభాలు ఉంటాయి. ఈ పేడను మనం ఎరువులాగా వాడుకోవచ్చు. దాంతో పాటుగా సేంద్రియ పద్ధతిలో సేంద్రియ ఎరువులను తయారు చేసుకోవచ్చు. దాంతోపాటుగా గతంలో మనం చూస్తే గ్రామీణ ప్రాంతాలలో గ్లోబల్ గ్యాస్, అదే బయోగ్యాస్ను తయారు చేసేటువంటి వాళ్ళు ఆ బయోగ్యాస్ ద్వారానే వంటలు చేసుకునే వాళ్ళు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికి కూడా అదే వాడుతూ ఉన్నారు. అండ్ దాంతో పాటుగా కొన్ని ఈ గోమూత్రానికి సంబంధించి పంచగవ్య చేయడము, దాంతో పాటుగా ఇతరతర మెడిసిన్స్, ఆయుర్వేద మెడిసిన్స్ను కూడా తయారు చేస్తూ ఉంటారు. సో దానివల్ల కూడా లాభాలు ఉంటాయి. ఇక మొదలగిన అన్నీ కూడా ఈ యొక్క పశువులకు సంబంధించిన వాటిలో పాలు, పెరుగు పదార్థాలు కావచ్చు, వీటి వల్ల వచ్చేటువంటి లాభాలన్నీ కూడా దీంట్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు పాడి పరిశ్రమతో పలు రకాల ఆదాయాలకు సంబంధించి, అంటే ఇన్ని రకాల ఆదాయాలు వస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్ మనం చూస్తే ఒక పేడ ఒక ట్రాక్టర్ ట్రిప్ తీసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో ప్రస్తుతం మనం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో నాలుగు వేల ఐదు వందల రూపాయలకు ఒక ట్రిప్ ఉంది. ఒక సంవత్సరం పొడుగుతా మనం పెరిగినటువంటి ఒక ఆవులకు సంబంధించి, గేదెలకు సంబంధించినటువంటి పేడను చూస్తే దాదాపు చాలామంది రైతులు ఏంటంటే పొలాల్లో ఉన్నటువంటి సారాన్ని పెంచుకునేందుకు పేడను ఉపయోగిస్తూ ఉంటారు. దాంతోపాటుగా సేంద్రియ పద్ధతిలో ఎరువులను కూడా చాలామంది వాడుతూ ఉన్నారు. సేంద్రియ వ్యవసాయం వైపు చాలామంది ఆసక్తి చూపుతూ ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించి కూడా ఈ ఆవు పేడ అండ్ ఆవు మూత్రం కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ యొక్క ఆవు మూత్రం కానివ్వండి, గోమూత్రం అనేది చాలా వరకు మనకు మార్కెట్స్లలో ఎక్కువ శాతం పూజా స్టోర్స్లలో మనం చూస్తాం గోమూత్రం అని చెప్పేసి అమ్ముతూ ఉంటారు. సో దానికి కూడా డిమాండ్ ఎక్కువగా ఉంది. సో దీనికి సంబంధించి మొదటి లాభాలు ఈ విధంగా ఉంటాయి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే పాడి పరిశ్రమ ద్వారా సంవత్సరం పొడుగుతా రెట్టింపు ఆదాయాలు ఏ విధంగా ఉంటాయి? సో మనకు దాదాపుగా కూడా సంవత్సరం పొడుగుతా ఆవులు బర్రెలు పాలిస్తాయా, ఎట్లిస్తాయి అని అంటే మనం తీసుకునేటువంటి ఆవులు కానివ్వండి, గేదెలు కానివ్వండి, వీటికి సంబంధించి మనం ఎట్లా అంటే దాదాపుగా కూడా సుమారుగా ఈ పాడి కాలం అంటే వాటి పాలిచ్చేటువంటి సమయం దాదాపుగా కూడా రెండు వందల డెబ్బై రోజుల నుంచి మూడు వందల రోజుల పాటుగా ఒక సంవత్సరంలో ఇవి పాలిస్తూ ఉంటాయి. సో ఇచ్చేటువంటి సమయంలో ఒకసారి ఒక ఆవు కానివ్వండి, ఒక గేదె కానివ్వండి ఈనింది, లేదంటే ఒక ఈనినటువంటి నేపథ్యంలో కూడా దానికి సంబంధించినటువంటి టైం అంటే ప్రెగ్నెన్సీ టైంలో దాదాపు సుమారుగా ఒక రెండు నుంచి మూడు నెలల్లో ఈనుతుంది. అంటే I mean delivery అయ్యేటువంటి సమయానికి వరకు కూడా ఇవి పాలిస్తూ ఉంటాయి. దానివల్ల వీటి టైం అడ్జస్ట్మెంట్ అంటే ఎగ్జాంపుల్ ఒక రెండు ఉన్నాయనుకోండి, సో ఇది జనవరి నుంచి అప్ టు అక్టోబర్ వరకు ఇస్తుంది అనుకోండి. జనవరి నుంచి ఈ ఆవు అనేది జనవరి నుంచి అక్టోబర్ వరకు ఇస్తుంది. సో అక్టోబర్లో ఇది ఏదేది మనకు ఈనేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఆ టైంలో ఏం చేస్తామనంటే ఇంకొక ఆవుకు సంబంధించి ఎగ్జాంపుల్ జూన్ నుంచి స్టార్ట్ చేసింది అనుకోండి, జూన్ నుంచి డిసెంబర్ వరకు లేదంటే మళ్ళీ జనవరి వరకు ఇస్తుంది అనుకోండి. సో ఇట్లా రెండు ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే ఒకటి ఈనేటువంటి సమయంలో కొంత పాలు అనేది తగ్గుతూ ఉంటాయి కనుక వీటికి సంబంధించి ఇంకొక దాని దగ్గర పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలా three hundred and sixty five డేస్లో దాదాపు రెండు వందల డెబ్బై నుంచి రెండు మూడు వందల రోజుల వరకు ఈ యొక్క పాల ఉత్పత్తి అనేది ఉంటుంది. అంతేకాకుండా పాలకు సంబంధించినటువంటి సమీకరణకు సంబంధించి సేకరణలో పాల సేకరణకు సంబంధించి గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు ఎట్లా ఉన్నాయి పాల సేకరణలు అని అంటే ప్రతి ప్రాంతంలో మారుమూల గ్రామానికి వెళ్ళినా కూడా పాల కేంద్రాలు అనేది ఏర్పడ్డాయి. సో మీ గ్రామాలలో కూడా చాలా రకాల పాల కేంద్రాలు కనబడుతూ ఉంటాయి. వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఈ యొక్క మిల్క్ కంపెనీస్ ఏవైతే పాల ప్యాకెట్లు తయారు చేసే కంపెనీస్ కావచ్చు, పెరుగు ప్యాకెట్లు తయారు చేసే కంపెనీస్ కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని కేంద్రాలను ఏర్పాటు చేసుకున్నాయి. చాలా వరకు గ్రామీణ ప్రాంతాలలో కూడా కొన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పాల కేంద్రాలు కూడా ఉన్నాయి. వీటికి సంబంధించిన పేమెంట్ వచ్చేసి మనకు సుమారుగా యావరేజ్గా మనకు ఒక డేట్లు వేసుకుంటే ప్రతి నెలలో మనకు ఏడు, పది, పదిహేను తేదీలలో అంటే మనకు ఒక సర్టెన్ టైం అనేది ఇస్తారు. పదిహేను రోజులకు ఒకసారి పేమెంట్ అనేది కూడా మన చేతికి వస్తూ ఉంటుంది. మనం ఏదైనా ఒక పంట చేతికి రావాలి అని అంటే సుమారుగా ఒక ఆరు నెలల సమయం లేదా నాలుగు నెలల సమయం, మూడు నెలల సమయం మనకు పడుతుంది. కానీ ఈ యొక్క పాలకు సంబంధించి ఒక నెలలో మనకు రోజువారీ ఇన్కాన్ని కూడా మనం సంపాదించుకోవచ్చు, రోజువారీగా కూడా లాభాలు పొందుకోవచ్చు. ఎగ్జాంపుల్ చెప్తానండి, మీరు ఒక పది మంది పది ఆవులను లేదా పది బర్రెలతో స్టార్ట్ చేశారండి. ఈ దీనిలో మనకు కేంద్రానికి దాదాపుగా కూడా ఈ పది ఆవులు కలిపి మనకు ఎగ్జాంపుల్గా ఓ యాభై నుంచి ఒక వంద డెబ్బై లీటర్లు వేసుకోండి. ఒక డెబ్బై లీటర్ల పాలు ఇచ్చినాయి. ఈ డెబ్బై లీటర్లలో సుమారుగా మనము ఒక అరవై లీటర్లు కేంద్రానికి పంపిస్తా ఉన్నాం. ఇంకొక పది లీటర్ల పాలు ఉన్నాయి. ఈ పది లీటర్ల పాలలో మీ ఇంట్లోకి ఒక రెండు లీటర్లు తీసుకోండి. తీసుకున్నప్పుడు మిగతా బ్యాలెన్స్ ఎనిమిది లీటర్ల పాలు ఉంటాయి. ఈ ఎనిమిది లీటర్ల పాలని తోడేసి మీరు గ్రామీణ ప్రాంతాల్లో అమ్ము ఇంటికి వచ్చి కూడా కొనుక్కునేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే ప్యాకెట్ పెరుగులు కానివ్వండి, ప్యాకెట్ పాలల్లో కానివ్వండి కెమికల్స్ యూజ్ చేస్తారు అన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే అవి పగలకుండా ఉండడం కోసం వాటిని ఒక రెండు మూడు రోజుల పాటుగా స్టోర్ చేసుకునే విధంగా కొంత కెమికల్ పౌడర్ని కానివ్వండి లేదా ఇటువంటి కలుపుతూ ఉంటారు. కానీ న్యాచురల్గా మీ ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్లే వాళ్ళు చాలా మంది ఉంటారు, పెరుగు కూడా తీసుకెళ్లేటువంటి చాలా మంది ఉంటారు. దీనివల్ల ఏంటి అని అంటే ఈ పది లీటర్లను మీరు రోజువారీగా అమ్ముకున్న మీ రోజు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంటుంది. సో దీనివల్ల కూడా మీరు లాభాలు పొందవచ్చు. ఇక ఆ తర్వాత మిగతా పాయింట్ ఏంది, ఇది సెకండ్ పాయింట్. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసి మనకు పాల వినియోగం రోజు రోజుకు పెరగడం ఎట్లా పెరుగుతుంది, అసలు వినియోగం అనేది ఎందుకు పెరుగుతూ ఉంది? ఒక్కసారి దీనికి సంబంధించి మనం చూస్తే ఈ పాల వినియోగం అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. గతంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు దాదాపుగా కూడా దాదాపు చాలామంది పాలు యూజ్ చేస్తూ ఉన్నారు. చిన్న పిల్లగాడి నుంచి రేపో మాపో పోయేటువంటి ముసలి వాళ్ళ వరకు కూడా ఈ యొక్క పాల వినియోగం అనేది పెరిగింది. పాలతో పాటుగా పాల నుంచి వచ్చేటువంటి పదార్థాల వినియోగం కూడా పెరిగింది. ఏ విధంగా అంటే మనం ఏదైనా ఒక రెస్టారెంట్కి వెళ్తాం, అక్కడికి వెళ్ళినప్పుడు మనకు పన్నీర్ కర్రీ కానివ్వండి, లేదనుకుంటే పన్నీర్ మసాలా అని చెప్పేసి ఈ మధ్యకాలంలో దోశల పైన కూడా పన్నీర్ వేసుకొని తింటూ ఉన్నాం. అంటే పన్నీర్ వినియోగం దేని నుంచి వస్తుంది? పాల ద్వారా పన్నీర్ అనేది తయారవుతుంది. అండ్ దాంతో పాటుగా చల్ల, పెరుగు, లేదంటే లస్సీ, ఇట్లా పెరుగుకు సంబంధించి కూడా చాలా వినియోగాలను మనం ఉపయోగిస్తూ ఉన్నాం ఇప్పుడు ఈ మధ్య కాలంలో. ఇంకా దాని తర్వాత ఇప్పుడు ఏ హోటల్కి వెళ్ళినా నెయ్యి అనేది మ్యాండేటరీ అయిపోయింది. నెయ్యి భోజనం అనేది మ్యాండేటరీగా తయారైంది. సో నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? పాల నుంచే వస్తుంది. సో ఈ పాల నుంచి వచ్చేటువంటి ఉత్పత్తుల వల్ల, పాలు కావచ్చు, పాల నుంచి వచ్చేటువంటి పాల పదార్థాల వల్ల పెద్ద ఎత్తున కూడా రోజు రోజుకు వినియోగం అనేది పెరుగుతూ ఉంది. వినియోగం అనేది పెరగడం వల్ల చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ఈ యొక్క డైరీ ఫామ్ల వైపు రావడం జరుగుతూ ఉంది. ఎంతమంది డైరీ ఫామ్ల వైపు వచ్చినా కూడా పాల వినియోగం అనేది అంత పెరుగుతూ ఉంది, రెట్టింపుగా పెరుగుతూ ఉంది. ఇంకా మీకు ఇన్ డీటెయిల్గా ముందు ముందు కూడా చెప్తాను ఈ పాల వినియోగంలో ఎట్లా పెరుగుతూ ఉన్నా, ఏ విధంగా పెరుగుతూ ఉన్నా, ఆ వినియోగదారులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఎంత పెరిగింది, గత గడిచిన ఇరవై సంవత్సరాలుగా పాల వినియోగం ఎంత శాతం పెరుగుతూ ఉంది, ఆ పెరిగినటువంటి శాతానికి సంబంధించి కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక పాలు, పాల పదార్థాలకు విదేశీ ఎగుమతుల ఎగుమతులు ఎట్లా ఉన్నాయి, విదేశీ ఎగుమతులకు సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం చూసుకోవచ్చు. పాల వినియోగం అనేది పెరుగుతున్నటువంటి నేపథ్యంలో గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి ఈ పాల యొక్క వినియోగం అనేది గణనీయంగా పెరుగుతూ ఉంది. ఒకసారి పది సంవత్సరాల క్రితం అంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితం చూసుకున్నట్లయితే పాలు, పాల పదార్థాలకు సంబంధించిన ఎగుమతుల్లో అరవై నాలుగు పాయింట్ ఒకటి టన్నులు అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో విదేశాలకు ఎక్స్పోర్ట్ అయింది. అది రెండు వేల పదో సంవత్సరానికి వచ్చేటప్పటికి ఒక నూట ఆరు పాయింట్ నాలుగు మెట్రిక్ టన్నులకు చేరింది. అది ఎప్పుడు రెండు వేల పది వరకు. ఇప్పుడు రెండు వేల ఇరవైకి చేరుకునేటప్పటికి ఒకటి పాయింట్ నూట అరవై ఐదు మెట్రిక్ టన్నుల పాల పాలు పాలతో పాటు పాల ఉత్పత్తులు కూడా విదేశీలకు, విదేశీ ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ అవుతా ఉన్నాయనేది ఒక విశ్వవిద్యాలయానికి సంబంధించి ఏదైతే ఈ యొక్క వ్యవసాయ పాడి పరిశ్రమకు సంబంధించిన విశ్వవిద్యాలయ కేంద్రాలు రచించినటువంటి పుస్తకాల్లో రాసిన డేటానే ఇప్పుడు మీకు చెప్తా ఉన్నది. అంటే వాళ్ళ రీసెర్చ్ ప్రకారం పాల వినియోగం అనేది దారుణంగా పెరిగిపోతా ఉంది, రోజు రోజు కూడా పెరిగిపోతా ఉన్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. దీంట్లో రాబోయేటువంటి రోజుల్లో దాదాపు కొన్ని వందల వేల టన్నులు కూడా విదేశీలకు వెళ్తాయి. ఎందుకనంటే మన భారతదేశంలో ఆవులు, బర్రెలు అనేది న్యాచురల్గా మన దగ్గర పెరుగుతూ ఉంటాయి. గ్రాస్ వేసి గడ్డి మన దగ్గర పండేటువంటి పంటల్లో వచ్చేటువంటి ఎగ్జాంపుల్ మనం వరి పంట వేస్తాం. వరి పంట వేస్తే దాని నుంచి వచ్చేటువంటి
వడ్లు పట్టించిన తర్వాత దాంట్లో ఒక దాన వస్తుంది, ఏది తౌడు లాంటిది. ఆ తౌడు మనం బర్రెలకు వాడతాం, గడ్డిని బర్రెలకు ఆవులకు వాడతాం. దాని తర్వాత మనం వాడేది ఏంది, మనం మొక్కజొన్న వేస్తాం. మొక్కజొన్న నుంచి వచ్చేటువంటి చొప్పను ఏం చేస్తాం, ఆవులకు వేస్తాం. ఇట్లా పచ్చి గడ్డి, ఎండుగడ్డి ఇట్లాంటివన్నీ కూడా మనం ఆవులకు వాడుతూ ఉంటాం. సో మన దగ్గర ఏంటంటే ఈ గడ్డి అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. మన దగ్గర పండేటువంటి పంటల నుంచి వచ్చేటువంటి గ్రాస్ ఏదైతే ఆ గడ్డి ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం పశువులకు యూజ్ చేయడం వల్ల మన దగ్గర పాల ఉత్పత్తి అనేది ఎక్కువగా పెరుగుతుంది, వాళ్ళకి వినియోగం కూడా ఎక్కువ శాతంలో ఉంటుంది. ఇక దీనికి సంబంధించి ఒకసారి ఇన్ డీటెయిల్గా చూసే ప్రయత్నం చేస్తే పాలు, పాల యొక్క పదార్థాలే కాకుండా విదేశీకి సంబంధించినటువంటి దాంట్లలో విదేశాలలో గతంలో చూసుకున్నట్లయితే ఒక కుటుంబానికి ఒక కుటుంబంలో ఒక పర్సన్ ఒక సంవత్సరానికి అంటే మూడు వందల అరవై ఐదు రోజులకు ఒక పర్సన్ పాలు, పాల నుంచి వచ్చేటువంటి పదార్థాలు యావరేజ్గా యాభై కేజీలు ఒక పర్సన్ వాడుతున్నాడు ఒక సంవత్సరానికి. ఒక సంవత్సరానికి ఒక పర్సన్ యాభై కేజీలు, అది ఏదైనా కావాలి, పాల నుంచి వచ్చేటువంటి పెరుగు కావాలి, ఏదైనా కానివ్వండి, స్వీట్లు ఇట్లా ఏదైనా కావచ్చు. ఒక పర్సన్ దాదాపుగా కూడా యాభై కేజీల పాలు, పాల పదార్థాలు వాడుతూ ఉన్నాడు. అది దాదాపు ఒక ఒక కుటుంబానికి సంబంధించి మాట్లాడితే ఇప్పుడు దాదాపు సుమారుగా కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది, దాదాపుగా కూడా రీసెర్చ్ ప్రకారం నాలుగు కోట్ల మంది విదేశాలలో ఉన్నారు మన భారతీయులు. నాలుగు కోట్ల మంది భారతీయులు విదేశాలలో ఉంటే ఆ విదేశాలలో ఒక్కొక్క పర్సన్ యాభై కేజీలు లెక్కేసుకున్నా కూడా ఎన్ని లక్షల కేజీలు అవుతా ఉన్నాయో క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇక దాంతో పాటుగా వ్యాపారాలకు సంబంధించి చిన్న పెద్ద రెస్టారెంట్లు దాదాపుగా కూడా అన్ని ప్రాంతాలలో కలిపి ఓ డెబ్బై వేల రెస్టారెంట్లు ఉన్నాయండి. ఈ డెబ్బై వేల రెస్టారెంట్లో ఒక్కొక్క రెస్టారెంట్కి ఒక్కొక్క నెలకి సుమారుగా ఐదు వందల కేజీల పాలు, పాల నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులు వినియోగంలో ఉన్నాయి. దీని రెట్టింపు కూడా పెరుగుతూ ఉన్నాయి. దాంతో పాటుగా ఈ రెస్టారెంట్లో ఒక్కొక్క దాంట్లో మిలియన్ మిలియన్ టన్నులు మిలియన్ టన్నులు వాడుతూ ఉన్నారు. అండ్ దాంతో పాటుగా వినియోగానికి సంబంధించిన దాంట్లో ఎక్కువగా పన్నీరు, నెయ్యి, కోవా, దాంతోపాటుగా ఈ యొక్క పెరుగు లాంటివి ఎక్కువ శాతం వాడడం వల్ల వినియోగదారులకు ఎక్కువ శాతంలో పెరుగుతున్నాయని చెప్తా ఉన్నారు. విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులు ఆహారంగా ఆహారంలో భాగంగా పాలు, పాల నుంచి వచ్చేటువంటి పదార్థాలను అవసరంగా ఎక్కువ శాతం దుబాయ్కి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా వినియోగిస్తూ ఉన్నారు. దాదాపు దుబాయ్ ప్రాంతంలోనే నూట యాభై మెట్రిక్ టన్నులు కన్నా ఎక్కువగా మన యొక్క పాలు, పాల యొక్క ఉత్పత్తులు వెళ్తూ ఉన్నాయనేది యాజ్ పర్ రీసెర్చ్ డేటా ప్రకారం చెప్తా ఉన్నటువంటి రిపోర్ట్స్ మనకు కనబడతా ఉన్నాయి. ఈ యొక్క పాల వినియోగం అనేది విదేశీల్లో కూడా, అంటే మన స్వదేశంలో కాకుండా విదేశాల్లో కూడా ఎక్కువ శాతంగా ఉంది కనుక ఆ ఎక్కువ శాతం ఉన్నటువంటి ఈ యొక్క పాల వినియోగంని బేస్ చేసుకుంటే రాబోయేటువంటి రోజుల్లో దాదాపుగా కూడా ఒక నూట యాభై నుంచి రెండు వందల మెట్రిక్ టన్నుల పాల పాల ఉత్పత్తులు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వెళ్ళినప్పటికీ వినియోగం అనేది అంత ఘోరంగా పెరగబోతూ ఉంది. సో దానివల్ల ఏంటంటే మనం డైరీ ఫామ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ విధంగా ఉన్నాయి మన ప్రాంతంలో, మన ప్రాంతానికి సంబంధించినటువంటి ఏరియాస్లలో పాలు, పాలకు సంబంధించిన ఉత్పత్తులు ఎట్లా ఉన్నాయి, వాటిని ఎట్లా చేయాలి అండ్ వాటిని ఎట్లా ఎక్స్పోర్ట్ చేయాలి, ఎట్లా ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేయాలి, ఆ ఎక్స్పోర్ట్ చేసే వాటిని ఏ విధంగా పాలను వాటి నుంచి వచ్చేటువంటి వాటిని ఏ విధంగా సేల్ చేయాలి అనేది కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇక ఇది నాలుగో పాయింట్. ఆ తర్వాత ఐదో పాయింట్ వచ్చేసి ప్రభుత్వ పరంగా చేయూత. ప్రభుత్వ పరంగా పాలకు, పాల ఉత్పత్తులకు ఏ విధమైనటువంటి చేయూతలు ఉన్నాయి అండ్ దాంతోపాటుగా మనం ఒక డైరీ ఫామ్ స్టార్ట్ చేసేటువంటి ముందు ఎలాంటి స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్స్లో ఉన్నాయి, ఏ విధమైనటువంటి పథకాలు అమల్లోకి వస్తాయి, వాటికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ ఏంటి, ఏ ఏ రకాలుగా ఉండాలి, ఒక డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలన్నప్పుడు ఎలాంటి సౌకర్యాలు ఉండాలి, ఎంత స్పేస్ ఉండాలి, దానికి ఏమేం కావాలి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మీ స్థానికంగా ఉన్నటువంటి నియరెస్ట్ డైరీ ఫామ్స్ కానివ్వండి, లేదనుకుంటే మీ మండల కేంద్రాలలో, మీ గ్రామీణ ప్రాంత మీ గ్రామాల్లో ఉన్నటువంటి వెటర్నరీ డాక్టర్స్ కానివ్వండి, వెటర్నరీ ఆఫీసులకు కానివ్వండి, వీటి వాటికి వెళ్ళేది ఉంటే మీకు కంప్లీట్ డీటెయిల్స్ కూడా అక్కడ దొరుకుతాయి. ఇక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేషనల్ డైరీ ప్లాన్ అనేటువంటిది ఒక ఇంప్లిమెంటేషన్ కూడా అమల్లో ఉంది. దానికి సంబంధించిన రీసెర్చ్ కూడా చేసుకోవచ్చు అండ్ దాంతోపాటుగా దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి కూడా ఫర్దర్గా మరిన్ని వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. ఇక ఆరో పాయింట్ వచ్చేసి పాల సేకరణ, పశు వైద్య సౌకర్యాలు, విస్తృతంగా ఏర్పాట్లు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గతంలో ఆవు కానీ బర్రె కానీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కంప్లీట్గా మనం పెంచాలి అంటే అరే దానికి ఏమన్నా అవుతుంది కావచ్చు, దానికి ఏమో ఇంజెక్షన్స్ ఇవ్వాలి, టైం టు టైము వ్యాక్సినేషన్ చేయాలి, దానికి ఏమన్నా అంటే లైక్ ఏదైనా ప్రమాదం జరిగినా ఏదైనా జరిగినప్పుడు వాటికి వేయాల్సినటువంటి టీకాలు మనకు తెలియదు, అందుబాటులో డాక్టర్స్ ఉండరు, అందుబాటులో ఎలాంటి వైద్య సౌకర్యాలు లేనప్పుడు ఇవి ఆవుల్ని బర్రెలను పెంచి నష్టపోతూ ఉన్నాం అని చెప్పేసి చాలామంది గతంలో అనుకునేటువంటి. కానీ ఈరోజు మాలు మారుమూల గ్రామానికి వెళ్ళినా, ఏ మూలలో ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళినా పశువులకు సంబంధించినటువంటి వెటర్నరీ ట్రీట్మెంట్ అనేది అందుతూ ఉంది. అంతేకాకుండా సపరేట్గా మనం డాక్టర్స్తో డైరెక్ట్ కన్సల్ట్ అయ్యి వాళ్ళ షెడ్ దగ్గరికే డాక్టర్స్ని పిలిపించుకుంటా ఉన్నారు, వాళ్ళ షెడ్ దగ్గరనే ట్రీట్మెంట్ చేయించుకుంటా ఉన్నారు. పశువులకు సంబంధించిన వ్యాధుల్ని గ్రహించడమే డైరీ ఫామ్లో మొదటి టాస్క్. ఎందుకంటే ఏ పశువుకు ఏ టైంలో ఏ వ్యాధి వస్తుంది, వాటికి జ్వరం వచ్చిందా లేదంటే ఏదన్నా జరుగుతూ ఉందా, ఆ యొక్క పేడ ఏ విధంగా వస్తుంది, ఆవు పేడల్లో కూడా కొన్ని గ్రహించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ప్రధానంగా ఈ వ్యాధులకు సంబంధించిన వాటిని గ్రహించినప్పుడు డైరీ ఫామ్లో కొంత మనం ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత పా మనకు ఫైనల్గా ఏంటంటే గ్రామీణ ఆర్థిక అభివృద్ధికి పాడి పరిశ్రమ ఉపయోగకరంగా ఉంటుందా ఉండదా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే గ్రామాలలో మనం అభివృద్ధి చెందాలంటే పాడి పరిశ్రమ ద్వారా అనేక మందికి ఉపాధి లభిస్తూ ఉంటుంది. ఈ పాల ఉత్పత్తి పెరుగుతుంది అండ్ దాంతో పాటుగా పాల నుంచి వచ్చేటువంటి పదార్థాల ఉత్పత్తి పెరుగుతుంది. వాటిని మన గ్రామీణ ప్రాంతాలలో ఎగ్జాంపుల్ ఒక గ్రామంలో వంద డైరీ ఫామ్లు ఉన్నాయనుకోండి, ఈ పాలకు సంబంధించిన ఉత్పత్తి కేంద్రాన్నే ఒక పాలకు సంబంధించిన కేంద్రాన్ని కూడా ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి ఉంటుంది. అంటే ఆ ఉత్పత్తులకు సంబంధించి ఈ యొక్క ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుందా లేదంటే హండ్రెడ్ పర్సెంట్ తోడ్పడుతుంది. ఎందుకు అని అంటే మనం ఎంత ఉత్పత్తి చేస్తూ ఉన్నాం, ఏ విధమైనటువంటి ఏ విధమైనటువంటి అభివృద్ధికి ముందుకు వెళ్ళబోతా ఉన్నాం అనేది కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ యొక్క ఆర్థికమైనటువంటి పరిస్థితులను కొంత మెరుగుపరుచుకునేటందుకు చాలా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనం ఏదన్నా అంటే పంట వేసినాం అనుకోండి ఎగ్జాంపుల్, అది సుమారుగా నాలుగు నుంచి ఆరు నెలల సమయం పడుతుంది మన చేతికి రావడానికి. వర్షం పడ్డా, ఎండ కొట్టినా ఏదైనా కొంత నష్టపోతే రైతులు నష్టపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. అకాల వర్షాల వల్ల చాలా వరకు పంట చేతికి వచ్చేటువంటి సమయంలో చాలా మంది రైతులు ప్రమాదశాత్తు చాలా వరకు పంటలు నాశనం అయిపోతూ ఉంటాయి. కానీ కొంత జాగ్రత్త వహించి డైరీ ఫామ్లో అడుగు అడుగును చూసుకుంటూ ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఈ యొక్క డైరీ ఫామ్లో సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సక్సెస్ రేట్ అనేది డైరీ ఫామ్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కానీ కొంత ఆలోచించి నెమ్మదిగా నిర్ణయం తీసుకొని దానిపైన అవగాహన పెంచుకొని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపైన ఆలోచించుకొని చేస్తే ఖచ్చితమైనటువంటి లాభాలు ఉంటాయి. ఇక ఫైనల్గా మనం చూస్తే ఈ యొక్క పాడి పరిశ్రమతో ప్రయోజనాలు ఏమేమి ఉన్నాయి, అసలు ఆ ప్రయోజనాలకు సంబంధించిన ఇన్ డీటెయిల్గా చూసే ప్రయత్నం చేద్దాం. సో పాల నుంచి వచ్చేటువంటి ఉత్పత్తుల గురించి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. ఈ పాల నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులకు సంబంధించిన వాటిలలో ఏమేమి లాభాలు ఉంటాయి, ఏ విధమైనటువంటి లాభాలతో మనం ముందుకు వెళ్ళొచ్చు, వాటికి ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఏంటి, వీటికి సంబంధించి కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ యొక్క పాడి పరిశ్రమకు సంబంధించిన ప్రయోజనాలు ముందుగా డైరీ ఫాము ఉత్పత్తికి సంబంధించిన విషయాలకు చర్చించినట్లయితే ముందుగా డైరీ ఫామ్ నుంచి వచ్చేటువంటి ఏంటంటే నెంబర్ వన్ పాలు, నెంబర్ టూ వచ్చేసి మనము దూడలకు సంబంధించిన వాటిలో మాట్లాడుకోవచ్చు. తర్వాత మా ఆ గోవు నుంచి వచ్చేటువంటి మూత్రం కావచ్చు, పశు శక్తికి సంబంధించి కావచ్చు, పశువుల పెరుగుదలకు సంబంధించిన శక్తి కావచ్చు, ఆవుల నుంచి వచ్చేటువంటి పేడకు సంబంధించిన అంశాలు కావచ్చు. ఇక పాల నుంచి వచ్చేటువంటి మొదటగా పాల నుంచి వచ్చేటువంటి పదార్థాలకు సంబంధించి ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, పాలు, పెరుగు, నెయ్యి, పన్నీరు, లేదనుకుంటే పాలకోవా ఇట్లాంటివి చాలా తయారవుతాయి కనుక వీటన్నిటి కూడా ఉత్పత్తి పాలు, పాల నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులు మనకి ఇక్కడ ఈ విధంగా కనబడతాయి. ఇక దూడల దగ్గర నుంచి చూస్తే పేదూడ, మొగదూడ రెండు దూడలు కూడా మనకు వస్తాయి. ఈ దూడల నుంచి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకవేళ ఫీమేల్ అనుకోండి, మరింత ఉత్పత్తి పెంచుకోవచ్చు, మళ్ళీ దాని నుంచి కూడా మనకు పాలు పొందొచ్చు, ఇలాంటి లాభాలన్నీ పొందొచ్చు. ఒకవేళ మొగదూడ అనుకోండి, వ్యవసాయానికి సంబంధించి మనం వాడుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత మూత్రానికి సంబంధించినటువంటి ఆవు యొక్క మూత్రానికి సంబంధించి మనం ముందుగానే చెప్పుకున్నాం, ఆయుర్వేదానికి సంబంధించినటువంటి మందుల తయారీలో ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చాలామంది సైన్స్కి సంబంధించి అంటే ఒక టెక్నాలజీ పెరుగుతూ ఉంది. ఇంగ్లీష్ల మందు ఇంగ్లీష్ మందుల కన్నా ఆయుర్వేద మందులే మేలు అని చెప్పేసి చాలామంది ఆయుర్వేద మందులు వాడుతున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఈ ఆయుర్వేద మందులు వాడడం వల్ల కూడా చాలామంది రోగ నిరోధక శక్తి పెంచుకోవడంతో పాటుగా చాలా వరకు లాభాలు పొందుతూ ఉన్నాం. ఈ యొక్క ఆయుర్వేద మందుల వల్ల అనేక లాభాలు పొందుతున్నాం అని చెప్తా ఉన్నారు. ఈ యొక్క మూత్రానికి సంబంధించి అంటే ఆవు మూత్రానికి సంబంధించినటువంటి దాంట్లో లాభాలు కూడా చాలా ఉంటాయి. ఇక పశుశక్తికి సంబంధించినటువంటి అంశాల్లో పశుశక్తికి సంబంధించిన దాంట్లో ఏంటి అసలు ఆ యొక్క పశుశక్తి అంటే ఏంటి అని అంటే, మనం ఇప్పుడంటే టూ వీలర్లు వాడుతున్నాం, కార్లు వాడుతూ ఉన్నాం, ట్రాక్టర్స్ వాడుతూ ఉన్నాం, ఇంకా ఇతరత్ర వాడుతూ ఉన్నాం. కానీ ఒకప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి ఏదైనా ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా, ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఏదైనా ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా రవాణా సౌకర్యానికి వాడేటువంటి ఏకైక శక్తి ఏంది అని అంటే పశుశక్తి. ఇప్పటికి కూడా కొన్ని ఊర్లలో ఎడ్ల బండ్లను కట్టుకొని ఈ యొక్క వాళ్ళ వ్యవసాయ క్షేత్రానికి మందు బస్తాలు కానీ లేదంటే ఆ పంటకు సంబంధించిన ధాన్యాన్ని కానీ తరలిస్తూ ఉంటారు. సో ఆ పశుశక్తి. ఇక ఆ తర్వాత దీని నుంచి ఇంకొకటి ఏంటి అంటే పశుశక్తిలోనే వ్యవసాయ పనులకు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ట్రాక్టర్తోనే మొత్తం దున్నుతారండి, నాటేయడానికి మొత్తం ట్రాక్టర్తో గుంటుకు కొడతారు, లేదనుకుంటే రోడ్వేటర్తో అన్నీ చేస్తారు. కానీ గొర్రు కొట్టేది కూడా ఈ మధ్యలో ట్రాక్టర్తో వచ్చినప్పటికీ కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ కూడా ఈ యొక్క వ్యవసాయ పనులకు ఈ యొక్క ఎద్దులను వాడుతూ ఉన్నారు. అంతేకాకుండా పత్తి మొక్కజొన్న దాంట్లలో గుంటుకు కొట్టాలన్నా లేకపోతే వాటిలలో దున్నాలన్నా ఈ యొక్క ఏది పశుశక్తినే వాడుతూ ఉన్నారు. అంటే గేదె మన ఎడ్లను వాడడం వలన ఎడ్లతోనే ఇప్పటికి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో పశుశక్తి అనేది ఆ విధంగా ఉంటుంది. ఇక దాని తర్వాత మనకి ఇంకొకటి ఏంది అని అంటే పేడకు సంబంధించి పేడకు సంబంధించి ఏమేమి ఉంటాయి దీంట్లో, పేడకు సంబంధించి ఏమేమి ఉపయోగించుకోవచ్చు అంటే బయోగ్యాస్ అనేది ఉపయోగకరంగా ఉంటుంది. సో బయోగ్యాస్ అనేది చాలా వరకు ఊర్లలో మీరు వెళ్ళుంటే మీ నానమ్మలు కానీ తాతమ్మలు కానివ్వండి, వీళ్ళు గతంలో గ్యాస్ సిలిండర్స్ రాకముందు ఈ యొక్క బయోగ్యాస్ వినియోగాన్ని ఉపయోగించేవాళ్ళు వంట చేసుకోవడం కోసం. దానికి సంబంధించి బయోగ్యాస్ ద్వారా వంట చేసుకోవచ్చు, విద్యుత్ అనేది ఉత్పత్తి చేసుకోవచ్చు, దాంతో పాటుగా సేంద్రియ ఎరువులను కూడా తయారు చేసుకోవచ్చు. ఈ యొక్క పేడ నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అంటే అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా వర్మీ కంపోస్ట్, ఇప్పుడు సేంద్రియ వ్యవసాయానికి వర్మీ కంపోస్ట్ అనేది చాలా వరకు వాడుతూ ఉన్నారు. అంతేకాకుండా సేంద్రియ ఎరువులకు సంబంధించిన వాటిలలో వర్మీ కంపోస్ట్ అనేది ఇప్పుడు సంతరించుకుంది. చాలా మంది ఏంటంటే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలి, organic vegetables, organic fruits, organic agriculture చేయాలని చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు. కనుక ఆర్గానిక్ మెథడ్లో వ్యవసాయం చేయాలి అనుకున్నటువంటి వాళ్లకు ఇది చాలా లాభసాటిగా ఉంటుంది. ఈ యొక్క పేడ ద్వారా, ఆవు పేడ ద్వారా, సేంద్రియ ఆవు పేడ కానీ గేదె పేడ ద్వారా అనేక లాభాలు ఉంటాయి. సేంద్రియ వ్యవసాయ పద్ధతికి ఆవు పేడ అనేది ప్రాధాన్యత సంతరించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. సో మొత్తానికి డైరీ ఫామ్ మొదలు పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళకు మేము ఇచ్చేటువంటి కొన్ని సజెషన్స్, ఇంకా కొన్ని సజెషన్స్ కూడా రాబోయేటువంటి చాప్టర్స్లో మళ్ళీ తెలుసుకుందాం. ఈరోజు కేవలం మనం ఏంటి అని అంటే ఈ యొక్క సేంద్రియ మనకు సంబంధించి ఏంటి పాడి పరిశ్రమకు సంబంధించి ప్రాముఖ్యతలు, అదేవిధంగా డైరీ ఫామ్ యొక్క ప్రారంభించేటువంటి వారికి కొన్ని సూచనలు మాత్రమే మనం చేయడం జరుగుతుంది. ఆ సూచనలతో పాటుగా మరికొన్ని విషయాలను కూడా మరో వీడియోతో మళ్ళీ తెలుసుకుందాం. అంటిల్ then చూసునండి భారతీయ డైరీ.